Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. నేను లక్ష్మీశ్రీ. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే కాలభైరవునికి నైవేద్యం గురించి తెలుసుకోవాలి. కాలభైరవునికి బుధవారం పూజ కలకండ అటుకుల పాయసాన్ని సమర్పిస్తే కాలభైరవుడు మహాశివుని అరవై నాలుగు రూపాల్లో మహాజ్ఞాని అయిన రౌద్రమూర్తి. అన్ని శివాలయాల్లో భైరవుడు కొలువై ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే భైరవుడే శివుని ఆలయాలకు రక్షక దేవుడై ఉంటాడు. అలాంటి కాలభైరవుని అనుగ్రహం కోసం మనం ఏం చేయాలి అంటే కాలభైరవుణ్ణి పూజించటం ద్వారా దారిద్ర్యం తొలగిపోతుంది, రుణబాధలు తొలగిపోతాయి, న్యాయమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కోరిన కోరికలను నెరవేరేందుకు కాలాన్ని అనుగుణంగా మలిచే శక్తి కాలభైరవునికి ఉందంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఇక కాలభైరవుని పూజ ఎలా చేయాలి అంటే వరుసగా ఐదు బుధవారాలు నిష్ఠగా పూజించాలి. మాంసాహారం ముట్టకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. బుధవారం రోజున సమీపంలోని కాలభైరవుడు లేదా స్వర్ణ ఆకర్షణ భైరవుణ్ణి సన్నిధికి వెళ్ళాలి. రెండు నేతి దీపాలను ఆలయంలో వెలిగించి పావు కేజీ డైమండ్ కలకండను సమర్పించుకోవాలి. తర్వాత కాలభైరవుణ్ణి వద్దే కూర్చొని ప్రార్థన చేయాలి. కాలభైరవుని తలచి ధ్యానించాలి. తర్వాత కలకండలోని సగభాగాన్ని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. మిగిలిన సగభాగాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి, కుటుంబ సభ్యులకు పంచిపెట్టాలి. ఇక శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున కాలభైరవుణ్ణి పూజించడం ద్వారా కూడా ఆయన అనుగ్రహం పొందవచ్చు. కాలభైరవునికి అటుకుల పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు.